గన్నవరం కృష్ణాజిల్లా గన్నవరం ఒక మండల కేంద్రం. ఏలూరు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే నూజివీడు వెళ్ళిపోవచ్చు. గన్నవరం మెయిన్ రోడ్ మనం చూస్తున్నాం. గన్నవరం విశేషం ఏమంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, IT park ఉంది, సూరంపల్లి పారిశ్రామిక వాడ ఉంది, పశుదాన కర్మాగారం ఉంది, డెల్టా షుగర్స్ కంపెనీ ఉంది, పట్టుగుళ్ళ పరిశ్రమ ఉంది గన్నవరంలో. ఇవన్నీ ఈ ప్రాంతానికి విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందరికో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించే మండలంగా గన్నవరం దినదిన ప్రవర్ధమానమై విలసిల్లుతుందనే చెప్పాలి. గన్నవరం మెయిన్ రోడ్ డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతే మనం విశాఖపట్నం వెళ్ళిపోవచ్చు, గన్నవరం మెయిన్ రోడ్. అదేవిధంగా పెద్దవటిపల్లిలో జోసెఫ్ తంబి పుణ్యక్షేత్రం కనిపిస్తుంది. చిక్కవరంలో బ్రహ్మయ్య లింగం ఆలయం కనిపిస్తుంది. హనుమాన్ జంక్షన్లో అభయాంజనేయ స్వామి దేవాలయం కనిపిస్తుంది. ఈ విధంగా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. గన్నవరం ప్రముఖులు ఒకసారి పరిశీలన చేద్దాం. ఒకప్పుడు 1952లో కమ్యూనిస్టు గాంధీగా పేరొందిన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య కమ్యూనిస్టు నేత ఈ ప్రాంతానికి గన్నవరం ఎమ్మెల్యేగా చేసిన రికార్డు ఉంది. నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్న పుచ్చలపల్లి సుందరయ్య గారు గన్నవరం ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీలో ఎన్నో ప్రశ్నలు వేసి ప్రజా సమస్యల మీద, రైతుల సమస్యల మీద అనర్గళంగా మాట్లాడిన నేతగా ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. రాష్ట్ర నేతకు కాక ఆల్ ఇండియా నేతకు కూడా ఎదిగారు సిపిఎం నేతగా పుచ్చలపల్లి సుందరయ్య గారు. అదేవిధంగా ప్రముఖ కవి, రచయిత, ప్రముఖ కవి, సంస్కృత తెలుగు భాషల్లో ఎన్నో పుస్తకాలు రచించిన డాక్టర్ విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా గన్నవరంలోనే జన్మించారు. ఎన్నో గ్రంథాలకి రచయితగా ఎంతో పేరు తెచ్చుకున్నారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన కూడా ఈ గన్నవరంలోనే జన్మించారంటే అతిశయోక్తి కాదు. ప్రముఖ పారిశ్రామికవేత్త దాసరి జయరమేష్ గారు కూడా గన్నవరంలో జన్మించారు. అదేవిధంగా తమిళనాడు మాజీ గవర్నర్ పిఎస్ రామ్మోహన్ రావు గారు కూడా గన్నవరంలో జన్మించారు. మరో విశేషం ఏమంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సలహాదారులుగా ఉన్న కేవీపీ రామచంద్రరావు గారు కాంగ్రెస్ నేత, రాజ్యసభ సభ్యులు, ఆయన కూడా ఈ గన్నవరం చెందినవారే. ఈ విధంగా అన్ని పార్టీల్లో ఇక్కడ నాయకులు ఉన్నారు. ఈ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా రైతు నాయకులు అందరూ కలిసి ఈ గన్నవరాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. చూడండి, ఇది గన్నవరం మెయిన్ రోడ్లో సిపిఎం కార్యాలయం, పుచ్చలపల్లి సుందరయ్య గారి విగ్రహం. ఇది సిపిఎం కార్యాలయం, గన్నవరం మెయిన్ రోడ్.
గన్నవరంలో ఈ మండలంలో కొన్ని గ్రామాలు అంటే దాదాపుగా 23 గ్రామాలు ఉంటాయి గన్నవరంలో. గన్నవరం మండలంలో అజ్జంపూడి, అల్లాపురం, బాహుబలీంద్రునిగూడెం, బలిపర్రు, బుద్ధవరం, బూతుమిల్పాడు, చిక్కవరం, చిన్నౌట్పల్లి, గన్నవరం, కొల్లనపల్లి, గోపవరపు గూడెం, జిక్కుల నెక్కాలం, కేసరపల్లి, కొండపావులూరు, మెట్లపల్లి, పురుషోత్తంపట్నం, రామచంద్రాపురం, సవారిగూడెం, సూరంపల్లి, తెంపల్లి, వెదురుపావులూరు, వీరపనేనిగూడెం, వెంకట నరసింహాపురం. ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా గన్నవరం మండల పరిధిలోకి వస్తాయి. విమానాశ్రయం ఉండటం గన్నవరంకి తలమానికం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా చాలామంది అంతర్జాతీయ విమానాశ్రయం కాబట్టి గన్నవరం ఆంధ్రప్రదేశ్ రావాలంటే గన్నవరమే కేంద్ర బిందువు కాబట్టి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. గన్నవరం నుంచి ఇతర హైదరాబాద్ వెళ్ళాలన్నా, బొంబాయి వెళ్ళాలన్నా, ఢిల్లీ వెళ్ళాలన్నా సరే ఇక్కడ గన్నవరం నుంచే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు అటు వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా అటు నుంచి ఇటు వచ్చే అవకాశం ఉంది. ఏదైనా సరే గన్నవరంలో అంతర్జాతీయ విమానాశ్రయం అభివృద్ధి చేస్తున్నారు. మరింతగా అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపట్టారు. ఆ విమానాశ్రయం కూడా రన్వే ఇవన్నీ పూర్తి అయినట్లయితే మరింత సదుపాయంగా ఉంటుందని ఈ ప్రాంత ప్రజలు, రైతులు చెప్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి IT park కూడా ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఈ పార్కులో లభించే అవకాశం ఉంది. సూరంపల్లిలో పారిశ్రామిక కేంద్రం ఉంది. అక్కడ కూడా కొంతమందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఉండటం వల్ల అటు రైతులు మంచి పంటలు పండించి ముందుకు వెళ్ళటం, యువత పరిశ్రమల్లో ఉద్యోగాలు సాధించటం, IT ఇంజనీర్లు కూడా ఈ ప్రాంతంలోనే చేయటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. డైరెక్ట్గా గన్నవరం వెళ్ళిపోవచ్చు రోడ్డునే, గన్నవరం మెయిన్ రోడ్డు. ఎందరో మహానుభావులు ఈ గన్నవరంని పరిపాలించారని చెప్పవచ్చు. ఎమ్మెల్యేలుగా చూసినట్లయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు, వి సీతారామయ్య గారు, కె వెంకటరత్నం గారు, టిఎస్ ఆనందబాబు గారు, ఎం రత్నబోసు గారు, ఎం బాలకృష్ణారావు గారు, గద్దె రామ్మోహన్ గారు, దాసరి బాలవర్ధనరావు గారు, ఎం వెంకటేశ్వరరావు గారు, వల్లభనేని వంశీ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో తెలుగుదేశం నేత యార్లగడ్డ వెంకట్రావు గారు గన్నవరం ఎమ్మెల్యేగా గెలుపొందారనమాట. యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నారు, తెలుగుదేశం సీనియర్ నేత. ఈ దిశగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. గన్నవరం నియోజకవర్గంలో వెంకట్రావు గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరింత అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తారని కూడా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు.
ఈ గన్నవరం మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోకి వస్తుందన్నమాట. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో గన్నవరం అసెంబ్లీ ఉంది. ఒకసారి మచిలీపట్నం ఎంపీలను చూద్దాం. 1952లో ఎస్ బుచ్చికోటయ్య కమ్యూనిస్ట్ నేత, మండలి వెంకటకృష్ణారావు కాంగ్రెస్ ఎంపీగా గెలిచారు. మండల వెంకటస్వామి నాయుడు కాంగ్రెస్, అంకినీడు ప్రసాద్ గారు, మాగంటి అంకినీడు గారు, కావూరి సాంబశివరావు గారు కాంగ్రెస్. ఈ విధంగా వీరందరూ కూడా ఎంపీలుగా గెలిచారు. అంటే మచిలీపట్నం ఎంపీలుగా గెలిచారన్నమాట. కొలుసు పెద్ద రెడ్డియ్య, కేపీ రెడ్డి గారు అంటారు కదా, ఆయన గెలిచారు. తర్వాత సినిమా నటుడు కైకాల సత్యనారాయణరావు, సినిమా నటుడు కైకాల సత్యనారాయణరావు తెలుగుదేశం మచిలీపట్నం ఎంపీగా కూడా గెలుపొందారు. తర్వాత బాడిగ రామకృష్ణ గారు కాంగ్రెస్ తరపు. గత ఎన్నికల్లో కోనకల్ల నారాయణరావు గారు తెలుగుదేశం ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం జనసేన నేత వల్లభనేని బాలశౌరి గారు జనసేన నేత, ప్రస్తుతం మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంత సమస్యల మీద పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడగలిగే నేతగా వల్లభనేని బాలశౌరి గారు ముందుకు దూసుకువెళ్తున్నారని చెప్పాలి. ఈ సమస్యల మీద మంచి పట్టున్న నేతగా ఆయన వెళ్తున్నారు. ఈ ప్రాంతంలో జనసేన పార్టీ అభివృద్ధికి కూడా ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే మేధావులు, విద్యావంతులు ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉండటం వల్ల ఈ ప్రాంత సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. ఉన్నత ఉద్యోగులు కానీ, మంచి మేధావులు కానీ, రాజకీయంగా పరిణితి చెందిన రాజకీయ నాయకులు ఈ ప్రాంతంలో ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందే దిశగా గన్నవరం ముందుకు దూసుకెళ్తుందని చెప్పొచ్చు. ఒకప్పుడు చిన్న రోడ్డుగా ఉండేది రోడ్డు, ఇప్పుడు 4 రోడ్ల లైన్ కాబట్టి మరింత సదుపాయంగా ఉందని చెప్తున్నారు. నిత్యం ఇటేపు ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటారు, వైజాగ్ వెళ్ళాలన్నా కూడా ఇదే లైన్ కాబట్టి నిత్యం రద్దీగా ఉండే ఈ గన్నవరం లైను మధ్యలో డివైడర్లు ఏర్పాటు చేశారు. డివైడర్లకి గ్రీనరీ, ఈ చెట్లను మొక్కలను పెంచడం ఈ విధంగా కూడా ఎంతో రమణీయంగా ఉంటుంది ఈ ప్రాంతంలో. ఏదైనప్పటికీ గన్నవరం ఎయిర్పోర్టు దాటిన తర్వాత కూడా ఎనికేపాడు, ప్రసాదంపాడు, రామవరప్పాడు, ఆ రామవరప్పాడు రింగ్ వరకు కూడా ఇలాంటి చెట్లను నాటడం ఎంతో రమణీయంగా కనిపిస్తుందని ఇక్కడ రైతులు, ప్రజలు, ప్రయాణికులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనప్పటికీ గన్నవరం కృష్ణా జిల్లాలో ఒక ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి చెందుతున్న ఒక మండల కేంద్రంగా చెప్పుకోవచ్చు మనం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు ఇక్కడ, తెలుగుదేశం నేతలు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, జనసేన పార్టీ నేతలు ఉన్నారు, బీజేపీ నేతలు ఉన్నారు, అన్ని పార్టీల వారు ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాల పాలు పంచుకుంటున్నారు గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం.